హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Srinu and welcome to srinutv. రేపు 15వ తారీఖు ఖమ్మంలో ఉన్నటువంటి TNGOs function hall, TDP office ఏదైతే ఉందో దానికి వెనకాల టీఎన్జిఓస్ ఫంక్షన్ హాల్ అని చెప్పేసి ఉంది. ఇక్కడ ఏమనంటే ఒకటి కృతజ్ఞత సభ అని చెప్పేసి క్రిస్టియానిటీకి సంబంధించిన అందరూ కూడా ఒకటి రేపు చేయదలుచుకున్నారు. అంటే pastor praveen pagadala గారు చనిపోయిన రోజు అందరికీ విదితమే. అండ్ ఆయన గారిని స్మరించుకోవడానికి వీళ్ళందరూ ఒక సభనైతే రేపు పెట్టుకునే అవకాశం ఉంది అని చెప్పేసి మనకు తెలిసింది. అండ్ ఇందులో ప్రత్యేకత ఏమనంటే paster ajay babu గారు అందరికీ తెలిసిన విషయమే. ఆయన గారు హిందూ కమ్యూనిటీకి సంబంధించి కొన్ని కామెంట్లు చేయడం జరిగింది. అండ్ ఆయన గారి మీద కేసు పెట్టడం జరిగిందని చెప్పేసి చాలా మందికి తెలిసిందే. అండ్ ఆయన జైలుకు వెళ్ళి లాస్ట్ 2 రోజుల క్రితమే బయటికి రావడం జరిగింది. కాబట్టి అంటే రేపు జరిగేటువంటి ఈ సభ ఏదైతే ఉందో ఇందులో ప్రత్యేకంగా ఈయన ajay babu గారు కూడా ప్రసంగించే అవకాశం ఉంది అని చెప్పేసి మనకు తెలిసింది. అండ్ క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి చాలా మంది ఈ సభకు అటెండ్ అయితే అవుతా ఉన్నారు. అండ్ ఇక్కడ ఏమనంటే ప్రత్యేకంగా కేవలం ajay babu గారి అరెస్ట్కి సంబంధించినటువంటి విషయాలు మాత్రమే కాకుండా pastor praveen pagadala గారు ఎలా చనిపోయారు ఏంటి, అండ్ ఆయన చావు మీద వీళ్ళ కామెంట్ ఏంటి, అండ్ భవిష్యత్తులో వీళ్ళందరూ ఏం చేయదలుచుకున్నారనే అన్ని విషయాల గురించి రేపు టీఎన్జిఓస్ ఫంక్షన్ హాల్లో డిస్కషన్ చేసే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైతే ఇక్కడ ఏం చేయదలుచుకున్నారు అండ్ ఏ ఏ విషయాల మీద డిస్కషన్ జరుగుతుందని చెప్పేసి మనకు కూడా తెలియాలి. అండ్ భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది ఏంటి అనే దాని గురించి కూడా క్లియర్ కట్గా నేను మీకు వీలైతే రేపు మన ఛానల్లో లైవ్ పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ వీడియో చూసేటువంటి వాళ్ళందరూ కూడా వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రేపు ఏం జరగబోతుంది, భవిష్యత్తు ఏం జరగబోతుంది అనేది ప్రతి విషయాన్ని మీకు నేను క్లియర్ కట్గా వివరించడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను.